హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. నేను ఈరోజు మీకు చికెన్ పకోడీ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చిన్న చిన్న పార్టీస్కి కానీ, గెట్ టుగెదర్కి కానీ, లేకపోతే ఏదైనా ఒక సండే కానీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. దాంట్లో ఒక స్పూన్ సాల్ట్ సరిగ్గా సరిపోతుంది. అలాగే ఒక చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ కారం కూడా యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక ఫోర్ స్పూన్స్ కార్న్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల బియ్య పిండిని కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం క్రిస్పీగా ఉంటుందని. మనకి బయట హోటల్లో ఎలా చేస్తారో అలా వస్తుంది. ఇప్పుడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఫస్టే చికెన్ వేసేస్తే అంతగా కలవదు. ఇట్లా కలుపుకుంటే అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. బాగా పడుతుంది చికెన్కి మసాలా మొత్తం. ఇలా మొత్తం ఒక ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ని వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు అది అందులో యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకుందాము. చికెన్కి మసాలా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ ఏం యాడ్ చేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు ఇక్కడ. మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేస్తున్నాను. బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఒక బాండి పెట్టి అందులో ఆయిల్ని హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యే లోపల చికెన్ బాగా మగ్గుతుంది ఆ మసాలాలో. ఇప్పుడు ఆయిల్ కూడా కాగిపోయింది. చికెన్ యాడ్ చేసేస్తున్నాను. చికెన్ వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. చికెన్ ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇది అయిన తర్వాత నేను ఇంకొక వాయి కూడా వేస్తున్నాను.
ఇది వేగేలోపు మనం పచ్చిమిర్చి కట్ చేసుకుందాము. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను పచ్చిమిర్చిని కూడా. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఆ పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ చికెన్కి పడితే చాలా బాగుంటుంది. ఇలా చికెన్ కర్రీలో కానీ లేకపోతే బిర్యానీకి రైస్కి కానీ నార్మల్గా స్నాక్లా తినడానికి కానీ చికెన్ పకోడీ చాలా బాగుంటుంది. దాంతోపాటు కొంచెం ఉల్లిపాయని నిమ్మకాయని కూడా తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు నాకు ఎంత తినాలనిపించిందో, మళ్ళీ చేసుకోవాలి. చాలా టేస్టీగా కుదిరింది. చిన్న చిన్న పార్టీస్కి కానీ గెట్ టుగెదర్స్కి కానీ ఇవి చేసుకున్నా, లేకపోతే వర్షం పడేటప్పుడు వేడి వేడిగా తింటున్నా చాలా బాగుంటాయి. ఇలా చిన్న స్మైలీ పెట్టి సర్వ్ చేసేసాను. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.